Hi friends, welcome to our channel Dharani organic garden. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ వీడియో గురించి చెప్పే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. అండ్ వీడియోని అయితే స్టార్ట్ చేసిద్దామండి. ఇది ఫ్రూట్స్ అండ్ కందిపప్పు అండి. ఈ ఫ్రూట్స్ అయితే పాడైపోయి, అదే కమిలిపోయి బాగా ఇదైపోయేవి, అందుకనేసి అని. అండ్ ఈ కందిపప్పు అండి, కందిపప్పు కూడా పాడైపోయింది. అది భయపడేయకుండా నేనైతే మొక్కలకి ఫర్టిలైజర్స్ చేసి ఇచ్చాను. ఆ మూడు కలిపి అవి ఎలా చేయాలి ఏంటి అనేది ఫుల్ వీడియో చేశాను, లాంగ్ వీడియో టైటిల్ కింద ట్యాగ్ చేసి ఉంటుంది, వెళ్ళి చూడండి. నెక్స్ట్ ఈ కందిపప్పులో చాలా ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుందండి, ఎందు అందరికీ తెలిసిందే. చాలా నాన్ వెజ్ కంటే ఇందులోనే ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది. అండ్ ఫ్రూట్స్లో కూడా ఐరన్ రిచ్గా ఉంటుందండి. ఇవన్నీ కలిపి నేను ఫర్టిలైజర్ చేసి ఇచ్చాను కాబట్టి కంపల్సరీగా మీరు ట్రై చేయండి, రిజల్ట్స్ అనేవి చాలా చక్కగా ఉంటాయి. ఇలా ఆర్గానిక్ వీడియోస్ కోసం please like, share, subscribe. Bye bye.